ముఖ్య గమనికండి, ఈ వీడియోలో ఏ పక్షికి కానీ ఏ జంతువుకు కానీ ఎటువంటి హాని కలగలేదు.
రైతుశక్తి యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను పెంచేటటువంటి జీవాలన్నింటిని కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నా దగ్గర ఉన్నటువంటి జీవాలన్నింటిలో కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. దయచేసి చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడు వచ్చేసి మా రాఖీ గాడు అండి. వీడు మాకు చాలా స్పెషల్. వీడిని ఒక 15 మంత్స్ బ్యాక్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఇలా ఉన్నాడు వీడు. వీడికి ఒక గొప్ప విషయం ఉంది ఫ్రెండ్స్. వీడిని వచ్చేసి మేము చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. వీడు మేము ఏదైనా పని వెళ్తున్నప్పుడు వీడు కనుక మాతో పాటు మా వెనకాలే కొంచెం దూరం వచ్చి మమ్మల్ని పంపిస్తాడు ఇష్టంగా. ఆ రోజు మట్టుకి ఆ పని ఎంత గొప్ప పని అయినా సరే, ఎంత కష్టమైనా సరే ఆ పని అనేది అయిపోద్ది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ గొర్రెపిల్ల మీకు తెలుసు కదండి, దీని పేరు వచ్చేసి గౌరీ అండి. ఇది కూడా మీరు పాత వీడియోలు చూడడం అయితే జరిగింది దీన్ని. సో వీడి పేరు నేను చెప్పలేదు కదా, వీడి పేరు రాకీ. అదండి వీడి పేరు రాకీ. నెక్స్ట్ వచ్చేసి మీకు మా దగ్గర ఉన్నటువంటి కోడి పుంజులను చూపిస్తాను. మొత్తం మన దగ్గర 5 అయితే ఉన్నాయండి, 5 పుంజులు అయితే ఉన్నాయి ప్రజెంట్. అందులో వీడొకడండి, చూశారు కదా. మరొక విషయం, మీకు వీడియోలో కనపడుతున్నటువంటి గిన్నె కోడి పిల్ల ఏదైతే ఉందో చూశారు కదండి. దీన్ని ఆల్రెడీ నేను వీటి గురించి ఒక వీడియోలో మీకు అయితే పెట్టడం అయితే జరిగింది. వీటిని గిన్నె కోడి పిల్లలను వచ్చేసి నేను 10 వీటిని తేవడం అయితే జరిగింది. కుక్కలు మరియు కొన్ని పిల్లుల చేత ఉండడం వల్ల వీటిని కోల్పోవడం అయితే జరిగింది. నేను వీటిలో ఇది ఒక్కటే మిగిలింది ఫైనల్గా. చూస్తున్నారు కదా, అది ఒకటే ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో వాటి వెనకాలే తిరుగుతూ ఉంటుంది. ఈ మధ్యనే టర్కీ కోళ్ళు అనేవి 2 తీసుకురావడం అయితే జరిగింది, మేల్ అండ్ ఫీమేల్. వాటిని చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. వీడిని చూసారా, వీడు గోబా అండి. అసలు వీడి స్పెషల్ ఏంటంటే వీడికి ఎంత బలం ఉందో వీడికి తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి 5 పుంజుల్లో వీడే కిందండి. వీడు పారిపోతూ ఉంటాడు వాళ్ళందరికీ కూడా. వీడి స్పెషల్ ఏంటంటే వీడు గనక తలుచుకుని తన్నడం మొదలు పెడితే వితౌట్ వెపన్ అండి, అవతలోడు చనిపోవాల్సిందే, అలా తంతాడండి. వీడంత గట్టివాడు. సో వీడి మీదే హోప్ అండి నాకంతా. నెక్స్ట్ వచ్చి ఇంకో మా ఫ్రెండ్స్ని చూపిస్తాను, పదండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, వీడు పోలాగాడు. అందరికంటే వీడే పెద్దోడు. పెద్దోడు అంటే ఏం లేదు, అన్నిటికంటే ఇదే పైన అండి. మిగిలిన వాళ్ళందరూ కూడా వీడి కిందే. చూశారు కదా ఎంత పౌరుషంగా ఎంత రోషంగా ఉన్నాడో చూడండి, అద్దుగా చూశారుగా. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదండి టర్కీ కోళ్ళు అనేవి తీసుకురావడం అయితే జరిగిందని చెప్పేసి. ఆ బ్లాక్గా ఉన్నటువంటిది మేల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వైట్ కనిపిస్తున్నటువంటిది ఫీమేలు. ఈ రెండింటిని తీసుకురావడం అయితే జరిగింది. వీటిని తీసుకురావడానికి కారణం ఏమిటంటే మేమున్న చోటు పాములతో బాగా బిజీ బిజీగా ఉండే ఏరియా అండి అది ఒక రకంగా చెప్పాలంటే. సో వాటి నుంచి, పాముల నుంచి మమ్మల్ని మేము రక్షించుకోవడం కోసం వీటిని అయితే తేవడం అయితే జరిగింది. దీని యొక్క యూజెస్ అని చెప్పి నేను ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఆ వీడియోలో మీరు చూడొచ్చు లేదా చూసే ఉండొచ్చు. సో మరొక మా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను. అక్కడ కనిపిస్తున్నాయి కదండి ఆ ఎర్ర పూల పిల్లను, నెక్స్ట్ వచ్చేసి ఆ వైట్ పిల్ల కనిపించాయి కదా. ఇవి మొత్తం మూడండి. ఈ మూడింటిని మా ఫ్రెండ్ ఒక ఆయన పిల్లులు తినేస్తున్నాయి వీటి గూట్లో అని చెప్తే, ఫైనల్లీ మూడు మిగిలినాయి అని చెప్తే తీసుకురావడం అయితే నేను తీసుకొచ్చానండి అక్కడి నుంచి. ఊరికే తీసుకురాకూడదుగా అని చెప్పేసి ఎంతో కొంత డబ్బులు అనేది ఇచ్చి తీసుకొచ్చాను. సో అలా నా దగ్గరికి వచ్చేసి పాటికి చిన్న పిల్లలు బాగా, ఇప్పుడు కొంచెం పర్లేదు. వీడి గురించి చెప్తానండి. వీడు వచ్చేసి డాగగాడు. ఇక్కడున్న 5 పుంజుల్లో కూడా వీడు రెండో వాడు, రెండో పెద్దోడు. అంటే అన్నిటికంటే అన్నిటి మీద మోగుతాడు ఒక పూల పైన తప్ప నుంచి. సెకండ్ పొజిషన్ వీడిదేనండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆ తల్లి కోడి వెనకాల ఈ పిల్లలు తిరుగుతున్నాయి కదండి. వీటికి స్పెషల్ ప్రత్యేకత అయితే ఉంది. ఇవి తోటల్లో కోళ్ళు అంటారండి. వీటి యొక్క ఎగ్స్ను, వీటి యొక్క తల్లులు అనే వాటిని నేను మా బ్రదర్ దగ్గర తీసుకురావడం అయితే జరిగింది. ఇవి సాధారణంగా ఎవరి దగ్గర దొరకవు. సో తల్లి పూరిదే అవ్వచ్చు, ఎగ్స్ మట్టికి ఒక మంచి బ్రీడర్ లైన్ నుంచి తేవడం అయితే జరిగింది. ప్రత్యేకంగా వాటిని నేను తీసుకొచ్చానండి. అవి సాధారణంగా ఎవరికి దొరకవు. సో వీటి యొక్క ప్రాముఖ్యత అనేది చిన్న వయసులో అనేది కనిపించదు. కానీ ఒక పుంజు అనేది కూత పట్టిన తర్వాత దాని యొక్క పర్సనాలిటీ అండ్ దాని యొక్క యాక్టివిటీస్ అనేవి మనకి చెబుతాయి దాని యొక్క ప్రాముఖ్యత అనేది. సో ఫైనల్లీ వీడు వచ్చేసాడండి, నెమ్మలిగాడు. వీడు నెమ్మలిగాడు, వీడు మూడోవాడండి. మూడోవాడు అంటే తెలుసుగా, అర్థమైంది కదా. వీడు అందరికంటే మూడోవాడు. వీడి ప్రత్యేకత ఏంటంటే నేను కనిపించిన వెంటనే కోత అయితే వేసేస్తాడు వీడు. ఈరోజు ఎందుకనో వేసినట్లేడు. సో అంత అన్నిటికంటే వీడు బాగా ఫుల్ యాక్టివ్గా ఉంటాడండి అన్నిటికంటే. సో వీడంటే నాకు అంత ఇష్టం, చాలా ఇష్టం. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవేనండి నేను మీకు చెప్పాలనుకున్న మరియు మీకు పరిచయం చేయాలనుకున్న నా దగ్గర ఉన్నటువంటి జీవాలు. సో మీకు కనుక ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. మరొక్కసారి రైతుశక్తి యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి. జై హింద్.